స్టార్ట్. నేను జలజాల తాతారావు, రంపచోడవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకుల్ని. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు, అలాగే మన రంపచోడవరం నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి మిరియాల శిరీషాదేవి గారి సూచనల మేరకు అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో రైతులకు అన్నదాత సుఖీభవ ద్వారా రెండవ విడత నిధులు జమ అవడం జరిగింది కాబట్టి ఆ నిధు నిధులు జమ అయిన సందర్భాన్ని పురస్కరించుకుని చేపట్టిన ఈ కార్యక్రమంలో రైతులకు కూటమి ప్రభుత్వం ఏ రకంగా సహాయపడుతుందో అన్నీ వివరించడం జరిగింది. అంతేకాకుండా రైతులకు మరింత మెరుగ్గా ఏమి చేస్తే బాగుంటుందని వాళ్ళ దగ్గర నుంచి సూచనలు తీసుకుని ఈరోజు సచివాలయ సిబ్బంది కూడా రాసుకోవడం జరుగుతుంది. దాని ద్వారా రైతులకి సరైన ప్రణాళిక రూపొందించుకుని తద్వారా రైతు సంక్షేమమే ధ్యేయంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం పనిచేయడానికి వీలుగా రైతుల యొక్క సూచనలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ రోజున రంపచోడవరం నియోజకవర్గంలో ప్రతి మండలంలోని ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా మనకి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క కార్యక్రమానికి నలభై ఏడు లక్షల రైతులకు సుమారు మూడు కోట్ల మూడు వేల నూట ముప్పై ఐదు కోట్లు జమ చేయడం జరిగింది. రైతులంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో మాకు మేలు చేకూరింది. ఈ రోజున రెండవ విడత నిధులతోటి పంట కోతలు చేసుకుని మనం అప్పుల పాలు కాకుండా ఈ యొక్క పెట్టుబడి సహాయం కింద ఉపయోగపడుతుందని చెప్పేసి సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా మన రంపచోడవరం నియోజకవర్గంలో కూడా నలభై వేల మూడు వందల యాభై ఎనిమిది మంది రైతులకు ఇరవై ఎనిమిది కోట్ల ఇరవై మూడు లక్షల నిధులు కూడా జమ అవడం చాలా ఆనందదాయకం. ప్రతి ఒక్క రైతు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు కావున తెలియజేయడం జరిగింది.
వాసంశెట్టి గంగాధర్ని, మండల పార్టీ తెలుగుదేశం మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిని. మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, గౌరవనీయులు ఎమ్మెల్యే మిర్యాల శిరీషదేవి సూచనల మేరకు అన్నదాత అన్నదాత సుఖీభవ కరపత్రాలను ప్రతి ఇంటికి పంచిపెడుతూ వాళ్ళ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఎలా ఉందో వాళ్ళ అభిప్రాయం తెలుసుకుంటూ తెలుగుంటూ ఇంటింటికి వెళ్ళి అన్నదాత సుఖీభవ రెండు విడతలు జమ అయిన రైతులను కలిసి కూటమి ప్రభుత్వం ఏ విధంగా సహాయపడుతుందో తెలుసుకుని చెప్పడం జరిగింది. అలాగే రాజు మండలంలోని ఐదు వేల నాలుగు వందల తొంభై మంది రైతులకు మూడు కోట్ల డెబ్బై ఆరు లక్షల మంది మూడు కోట్ల డెబ్బై ఆరు లక్షలు జమ అయ్యడం జరిగింది. కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని, ఇలాంటి ప్రభుత్వం మేము ఎంతో రుణపడి ఉంటామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పేరు తాటికొండ గంగాభవాని. నాకు ఏడు వేలు రూపాయలు పడ్డాయి. అన్నదాత సుఖీభవ.
చాలా ధన్యవాదాలు.
ధన్యవాదాలండి. అందరికీ నమస్కారం. నా పేరు తాటికొండ గంగాభవాని. చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ ఐదు వేలు, కిసాన్ రెండు వేలు పడ్డాయండి. ధన్యవాదాలండి.
నేను గంగాధర్ని, రాజోలు మండలం తెలుగుదేశం మండల ప్రధాన కార్యదర్శిని. ఈరోజు నారా చంద్రబాబు ఆదేశాల, ఎమ్మెల్యే సూచనలతో ఈరోజు అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్ళి రైతులకు కలిసి విధేయత నిధులు గురించి కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచిని వివరించడం జరిగింది. రైతులు సంక్షేమ వ్యక్తం చేసి మంచి తరుణంలో నిధులు విడుదల చేయడంలో మాకు పంట కోతకు ఉపయోగపడుతుందని కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తున్నారు. రాజవొమ్మంగి మండలంలో ఐదు వేల నాలుగు వందల తొంభై మంది రైతులకు మూడు కోట్ల డెబ్బై ఆరు లక్షల జమ అన్నదాత సుఖీభవ కింద జమ అయ్యడం జరిగింది. కూటమి ప్రభుత్వానికి మంచి కృతజ్ఞతలు తెలుపుతూ రైతులు చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు.